ఈరోజు మేడం గారు హెల్ప్ చేస్తున్నది నల్గొండ జిల్లా తిప్పర్తిలో ఉన్న నిర్మలా కాన్వెంట్ సిస్టర్స్. వారి గ్రామంలో కాళ్ళు లేకుండా నడవడానికి ఎంతో ఇబ్బంది పడుతున్న వారి సమాచారాన్ని మేడం గారికి తెలియజేశారు. మేడం గారు వెంటనే రెస్పాండ్ అయ్యి తన టీంతో కలిసి వీల్ చైర్ అండ్ ట్రై సైకిల్స్ ని తీసుకొచ్చారు. నడవడానికి ఎంతో ఇబ్బందిగా ఉండడం వల్ల వెహికల్లో తీసుకొని వచ్చి వారికి ఇవ్వాల్సిన వీల్ చైర్లను ఇవ్వడం మొదలు పెట్టాము. ఇలా కాళ్ళు లేకపోవడం వల్ల వాళ్ళు ఇంటికే పరిమితం అవుతారు. వాళ్ళకు కూడా అందరిలాగా కలిసిమెలిసి తిరగాలని ఉంటుంది. కానీ వాళ్ళకుండే లోపమే వాళ్ళకు అడ్డుపడుతుంది. వారికి ఇటువంటి వీల్ చైర్లని మనం సహాయం చేయడం వల్ల వాళ్ళు ఎంతో సంతోషంగా అందరితో ఉంటారు. దయచేసి మీరు కూడా మీ గ్రామంలో ఉండే ఒక్కరికైనా కానీ ఇలా హెల్ప్ చేయండి. మేడం గారు వారికి ఒకవైపు వీల్ చైర్లని హెల్ప్ చేస్తూ వారికి ఉన్న వ్యాధికి మందులను కూడా సహాయం చేశారు. ఎటువంటి కల్మషం లేకుండా సమాజంకి సహాయం చేద్దామని ముందుకెళ్తున్న ఈ మేడం గారికి మనం ఎప్పుడూ సపోర్ట్గా నిలబడదాం. రీసెంట్గా మేడం గారు ఒక యూట్యూబ్ ఛానల్ని స్టార్ట్ చేశారు. మేడం గారికి సపోర్ట్ చేద్దాం అనుకుంటే ప్రతి ఒక్కరూ యూట్యూబ్లోకి వెళ్ళి Marisetty Ramya అని సెర్చ్ చేసి సబ్స్క్రైబ్ చేద్దాం.